అక్కడట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే మేము కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ వెల్కమ్ టు ఐడ్రీ మీడియా సో నెయిల్స్ గోర్లు మన ఆరోగ్యాన్ని ఇండికేట్ చేస్తాయని చెప్తూ ఉంటారు అయితే కొందరులో గోర్లు పుచ్చిపోయి కనిపిస్తూ ఉంటాయి ఎందుకు ఈ సమస్య మరి రాకుండా జాగ్రత్తలు ఏంటి ఇక వస్తే దీన్ని న్యాచురల్ వేస్లో వెజిటబుల్ థెరపీ వైద్య విధానం ద్వారా ఎలా తగ్గించుకోవచ్చు వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ అండ్ సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గురుజీ గారు గురుజీ నమస్తే అండి సూర్యాస్మతి గురువు గారు జనరల్గా నేల్స్ కలర్ చేంజ్ అవుతే మన హెల్త్ ఇష్యూ ఏంటనేది చెప్పొచ్చు వారు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పొచ్చు అని చెప్తూ ఉంటారు అయితే కొందరు గోర్లు చాలా పుచ్చిపోయి కనిపిస్తూ ఉంటాయి ఇది కంటిన్యూస్గా జరుగుతూ ఉంటుంది ఎందుకంటారు గురుజీ నకసిఖ పర్యంతం అంటారంట నకములు అంటే గోడ దగ్గర నుంచి శిఖ పర్యంతం జుట్టుకి గోళ్ళకి సంబంధం ఉంది అంటే మన హెయిర్ మన శరీరం మీద ఉన్నటువంటి రోమాలు అలాగే అంటే తల వెంట్రుల దగ్గర నుంచి కాయ గోటి వరకు వరకు దాంతో మెజర్ చేస్తూ ఉంటారు మనిషి యొక్క ఆయుర్దాయం ఆయుష్ని కూడా దాంట్లో మీరు తపస్సులు అంటే ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలన్న వాళ్ళు జుట్టు కట్ చేసుకోవటం గోల్డ్ కట్ చేయటం కూడా ఆపేస్తారు అంటే ఇవి రెండు కూడా శక్తి నిక్షేపానికి క్షేత్రాలు శక్తిని నిక్షిప్తం చేసుకోవడానికి కానీ లేకపోతే శక్తిని పొందడానికి అంటే ఇవన్నీ కూడా అలంకారానికి ప్రాధాన్యత ఎక్కువ జుట్టు ఒకటి ఒకటి ఇవి అలంకారప్రాయంగా కాదు ఆధ్యాత్మికంగా ఉంది అంటే జడ జుట్టు ఊడలు కట్టేస్తుంది గోర్లు విపరీతంగా పెరిగిపోయి ముద్దు తిరిగిపోయి ఉంటాయి అంటే సాధువులకి సత్సంగులకి అంటే వీళ్ళు దాన్ని ఒక షేప్ తీసుకొచ్చి అందంగా దానికి నెయిల్ పాలిష్ అని ఇలాంటివి ఏమి మన శరీరంలో ఉన్నటువంటి శక్తిని మనకి చూపించేటువంటి ఇప్పుడు గోర్లలో అడిగినట్టు పుచ్చొచ్చింది దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే మన శరీరంలో ఎసిడిక్ నేచర్ ఆమ్లతత్వం అనేది ఎముకల్లో ఎక్కువ పెరిగిపోయింది మీకు అంటే కాల్షియం బాగున్న వాళ్ళకి గోర్లు బాగా పెరుగుతాయి కాల్షియం బాగున్న వాళ్ళ ఫింగర్స్లో మీకు చూడండి మధ్యలో ఒక తెల్లటి పువ్వులాగా ఉంటుంది కాల్షియం బాగుంటాయి కాల్షియం బాగుండి ఎరుగు పెరుగుదల బాగుంది వాళ్ళలో దానికి సంబంధించి కాల్షియం సంబంధించిన హెల్త్ బాగుంది అన్నప్పుడు ఆ గోరు మధ్యలో ఒక తెల్లని చంద్రబింబాకారం మనం పూర్వం చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళు మీకు ఐడియా ఉందో లేదో తెలియదు పైన కొంగ కొంగలు వెళుతూ ఉంటే చిన్నప్పుడు కొంగ కొంగ గుడ్డెట్టు దేవుడు గుళ్ళో పువ్వెట్టు అని చెప్పేసి ఇలా అనుకుని ఇలా చూస్తే ఆ తెల్లగా ఏదో కనిపిస్తే ఆ కొంగ గుడ్డెట్టింది అన్నట్టు అనుకునేవాళ్ళు చిన్నప్పుడు చిన్నప్పుడు ఆటలు ఇవన్నీ కూడా అంటే ఇక్కడ ఉండేటువంటి ఆ తెల్లటి ఆ చంద్రబింబపు ఆకారం మన ఆరోగ్యాన్ని మానసిక స్థితిని తెలియచేస్తుంది చంద్రుడిని చూపిస్తూ ఉంటుంది కాల్షియం మనకి అంటే కాళ్ళలో కాల్షియం ఎముకల్లో మధ్యలో రక్తం తయారవుతూ ఉంటుంది ఆ తయారయ్యే దాంట్లో కాల్షియం పాడైపోతే అంటే కాల్షియం బాగుంది సఫిషియెంట్ గా ఉంది కానీ అది ప్యూరిఫైడ్ కాదు పాడైపోయింది అంటే మనం రకరకాల కెమికల్స్ తో తయారైనటువంటి సింథటిక్ కాల్షియంస్ టాబ్లెట్ల రూపంలో ఇది తీసుకుంటాం ఇప్పుడు స్వచ్ఛమైనటువంటి పాలు దొరకట్లేదు అప్పుడు అది కాల్షియం ఏ కాల్షియం పాలే కానీ అందులో గుడ్ కాల్షియం కాదు బ్యాడ్ కాల్షియం దానివల్ల ఎముకలు శక్తిని కోల్పోవడం అవి ఇక్కడ మనకి కనిపిస్తుంది అంటే అది ఒక ఇష్యూ ఇష్యూ అలాంటిది స్కిన్ కాదు పుచ్చు కాదు పుచ్చు కాదు అంటే ఎసిడిక్ నేచర్ బాగా పెరిగిపోతే మనకు ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైన రిఫ్లెక్షన్ వస్తూ ఉంటుంది అది ఇక్కడ ఆ ఎసిడిక్ నేచర్ అనేది కాల్షియంలో జరుగుతుంది అలాగే మనం తీసుకుంటున్నటువంటి ఆహార పదార్థాలు సరైనటువంటి కాల్షియం లేదు మీరు కొబ్బరి చెప్ప ప్రసాదం తీసుకుని ఎంతకాలం అయిందమ్మా తీసుకోవట్లేదు అసలు దేవాలయానికి వెళ్ళి అలవాటు ఉంటే కొబ్బరి చెప్ప తీసుకుంటాం లేదు ఇంట్లో ప్రతి శుక్రవారము శనివారము ఏదో ఒక రోజు తల్లిలు కొబ్బరికాయ కొడితే దాన్ని వాళ్ళు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి చట్నీ చేసుకోవడం తప్ప ప్రసాదంగా కొబ్బరి చిప్పని అంటే దేవుడికి నివేదనగా ఎందుకు పెట్టారు భగవంతుడు సృష్టి కాబట్టి భగవంతుడే దాన్ని సృష్టించినప్పుడు మళ్ళీ కొట్టి ఆయనకి పెట్టాల్సిన అవసరం ఏంటి అలా పెట్టడం ద్వారా ఆ పదార్థం ప్రసాదమై అంటే మన శరీరంలో మనకు ప్ర మ్యాక్సిమం వచ్చే ప్రాబ్లమ్స్ అన్ని ఎసిడిక్ నేచర్ ఫుడ్స్ని అధికంగా తీసుకోవడం అంటే వండిన పదార్థాలు అధికంగా తీసుకోవడం ఇప్పుడు ఈ కొబ్బరి అనేది మనకి నాచురల్ సోర్స్ హై ఎనర్జీ అందులోనే మనకి కావాల్సిన పోషక విలువలన్నీ కూడా కొబ్బరిలో అధికంగా ఉంటాయి ఇక అంటే మనం చాలా రకాలు చెప్పుకుంటూ ఉంటాం స్కిన్కి వస్తే మొహం మీద వస్తే సూర్యాసిస్ హెయిర్ లో వచ్చిన బాడీ అంతా వచ్చినా అదే మనకి నెయిల్స్ లో కనిపిస్తూ ఉంటుంది సూర్యాసిస్ అంటే ఒక ఎసిడిక్ నేచర్ నెక్స్ట్ లెవెల్స్ కి వెళ్ళడం డిఫరెంట్ డిఫరెంట్ మామూలుగా ఉన్నప్పుడు గ్యాస్టిక్ అంటాం తర్వాత అల్సర్ తర్వాత పెప్టిక్ అల్సర్ అదే కొంచెం ముదిరితే క్యాన్సర్ ఇలా మనం మాట్లాడుతూ ఉంటాం అంటే మనం తీసుకునేటువంటి ఎసిడిక్ నేచర్ ఫుడ్స్ వల్లే ఈ ప్రమాదం వస్తుంది మనం ప్రకృతి సహజమైనటువంటి నేచురల్ ఫుడ్స్ ఇప్పుడు మన భగవంతుడు దగ్గరగా పెట్టేవి రెండు పెడతారు ఎక్కువ అరటిపళ్ళు ఒకటి కొబ్బరికాయ ఒకటి ప్రధానంగా ఉంటుంది ఇంక తర్వాత మనం మన ఇష్టం మనకు దొరికినటువంటి పదార్థాలన్నింటినీ కూడా ప్రసాదంగా అవి ఎవరికీ కూడా అంటే అలా ఎందుకు పడింది అంటే దాన్ని మనం మళ్ళీ తీసుకుని ఆరోగ్యవంతులు అవుతాం కాబట్టి ఈ సమస్య నుంచి మీరు బయటపడాలంటే ప్రధానంగా ముందు ఫస్ట్ ఎసిడిక్ నేచర్ని తగ్గించుకోవాలి ఆల్కలైన్ ఫుడ్స్ బాగా తీసుకోవాలి ఆల్కలైన్ ఫుడ్స్ తీసుకోవాలి సో గురుజీ మీరు వెజిటబుల్ థెరపిస్ట్ సో ఏదైనా కానీ ఇష్యూ వచ్చిందంటే జనరల్గా మనం ఏం తగ్గించగలమో ఆ ఇష్యూస్ని వెజిటబుల్ జ్యూసెస్ ఇలా తీసుకోవడం ద్వారా తగ్గించవచ్చు కాంబినేషన్ ఆఫ్ జ్యూసెస్ కూడా చెప్తుంటారు ఈ సమస్య వచ్చింది కాల్షియం డెఫిషియన్సీయో మీరు చెప్పినట్లు కాల్షియం మంచి కాల్షియం కాకపోవడము లేదా నేల్స్లో సోరియాసిస్ రావడము ఇదంతా దీనికి కారణాలుగా చెప్తూ ఉన్నారు దీన్ని న్యాచురల్ బేస్లో ఎలా తగ్గించవచ్చు వెజిటబుల్ జ్యూస్ అంటే ఏముంది దీనికోసం మెడికల్ టర్మినాలజీలో సోరియాసిస్ అని ఇంకోటని ఇంకోటనే మనం కాల్షియం స్టోరేజ్ అని ఇలా మాట్లాడుతూ ఉంటారు మెడికల్ టర్మినాలజీ నాకు పెద్దగా పూర్తిగా అవగాహన లేదు కానీ ఇది మనం తెలుగులో మాట్లాడుకోవాలంటే పుచ్చు ప్రధానంగా మీకు కాళ్ళలో ఎక్కువ వస్తుంటాయి ఉంటాయి కాలిగోరు ఎందుకంటే వాళ్ళు ఇది ప్రధానంగా ఆడవాళ్ళకి ఎక్కువ వస్తాయి లేకపోతే వంటగదుల్లో ఉండే వాళ్ళకి విపరీతంగా వచ్చే అవకాశం ఉంటుంది ఎందుకంటే వాళ్ళు ఎక్కువ తడిలో ఉంటారు అక్కడ ఉండేటువంటి ఆ డస్ట్ కాళ్ళలోకి వెళ్ళిపోవడం ద్వారా కూడా ఈ పుచ్చులు వస్తూ ఉంటాయి మనకు కాల్షియం బాగుండాలి డ్రైట్గా ఉండాలి వీటిని ప్రధానంగా మనం జాగ్రత్తలు పాటిస్తూ ఈ ఎసిడిక్ నేచర్ని తగ్గించుకోవడానికి మనకి ప్రధానంగా నిమ్మకాయ బాగా పనిచేస్తుంది తో నిమ్మకాయ తొక్కల్ని జ్యూస్ చేసుకోవడం ద్వారా ఎసిడిక్ నేచర్ని ఆల్కలైన్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది అంటే మన శరీరంలో ఉన్నటువంటి వ్యర్థాలన్నీ కూడా విసర్జించడానికి అవకాశం దాంతోపాటు ఇది చర్మ వ్యవస్థకు కూడా సంబంధించి అంటే అనుసంధానంగా ఉంటుంది కాబట్టి నిమ్మకాయ దొండకాయలు కలిపి తీసుకోవడం ద్వారా ఈ ష్యూ సొరియాసిస్ లాంటివి కూడా నిమ్మకాయ ఒక ఆరు దొండకాయలు ఒక నిమ్మకాయ రసం పిండేసి తొక్కల్ని చిన్న అల్లం మొక్కేసి మనం మెత్తగా గ్రైండ్ చేసి కొంచెం వాటర్ పోసి వడకట్టుకొని మిరియాల పొడి సైంధవలవను తీసుకోవచ్చు అలాగే రెగ్యులర్గా మనం కొబ్బరిని విరివిగా వాడుకుంటూ ఉండాలి అది గోరుచిక్కులతో కూడుకున్నటువంటి కొబ్బరి దాంట్లో మనకు కావలసినటువంటి విటమిన్ కే పుష్కలంగా లభిస్తూ ఉంటుంది ప్రోటీన్ కూడా బాగుంటుంది గోరుచిక్కులలో పీచు పదార్థం కూడా ఈ మనకి సర్కులే మన శరీరంలో ఉండేటువంటి వ్యవస్థలన్నీ కూడా మెరుగుపరగడానికి గోరుచిక్కులు చాలా బాగా సపోర్ట్ చేస్తూ ఉంటాయి గోరుచిక్కుళ్ళని మనం ఆవిరి పట్టి లైట్గా బాయిల్ చేసుకుని దాంట్లో తాలింపు వేసుకొని మీద ఎండు కొబ్బరిని వాడుకోవడం ద్వారా కర్రీలా అంటే ప్రతిరోజు ఇదే జ్యూసుల్లో తీసుకోవడం అనేది కొంచెం టైంతో కూడుకున్నటువంటి పని కాబట్టి కర్రీ రూపంలో కూడా తీసుకోవడం ద్వారా కోకోనట్ పచ్చడి కొబ్బరి పచ్చడిని మీరు కొబ్బరి పచ్చడి చేసేటప్పుడు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సింది పచ్చిమిర్చి గానీ ఎండుమిర్చి కానీ వాడకూడదు ఎందుకంటే చాలా మంది కొబ్బరి పచ్చడి తింటే ఎసిడిక్ ఎసిడిటీ పెరుగుతుంది అని కంప్లైంట్లు చేయడం దానికి ప్రధానమైనటువంటి కారణం ఎండుమిర్చిని వాడటం కారం కోసం వాడతారు కదా ఎక్కువ దాని బదులు మీరు ఆ స్పైసీనెస్ కోసం వెల్లుల్లిపాయల్ని ఎక్కువగా వాడుకోవచ్చు అలాగే ఈ కారం కోసం మిరియాలు మిరియాలు వేసుకోవడం వల్ల ఎసిడిక్ నేచర్ ఆల్కలైన్ అవుతుంది మీరు ఈ కొబ్బరి పచ్చడి ఇడ్లీలో తీసుకున్నా దేంట్లో తీసుకున్నా ఇంతకు ముందు ఏదైతే యాసిడ్ రిఫ్లెక్షన్స్ ఉంటాయి అవి రాకుండా కొబ్బరి పచ్చడిలో ఉన్నటువంటి క్వాలిటీస్ ఆ కాల్షియం సఫిషియంట్ గా తీసుకోవడానికి అవకాశం పచ్చడి మార్చుకోవాలి ఖచ్చితంగా గురువు గారు సో మీరు చెప్పినట్లుగా దొండకాయలు నిమ్మకాయలు కలిపి తీసుకోవాలి జ్యూస్ అనేది సో దొండకాయలు అంటే జనరల్గా చెప్తూ ఉంటే దొండకాయ జ్యూస్ లివర్ క్లెన్జింగ్ బాగా పనిచేస్తుంది అని స్టార్డ్నరీ క్లెన్జర్ ఎస్ ఇంకా దీన్ని నిమ్మకాయతో కలిపి తీసుకుంటే కనుక ఇలాంటి ఇష్యూస్ చర్మ సంబంధిత సమస్యలు కానీ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ కానీ ఇలాంటివన్నీ తగ్గిపోతాయి సో తీసుకునే విధానం అంటే మార్నింగ్ తీసుకోవడమే కదా గురువు గారు అంతే మార్నింగ్ అంటే ఎంటీ స్టమక్ అమ్మ రోజుకి అంటే కండిషన్ బాగా ఎక్కువగా ఉంది సోరియసిస్ బాగా ఎక్కువ ఇబ్బంది పెట్టేస్తుంది అప్పుడు అలాంటి సమయంలో ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల మీరు అంటే జ్యూసే కంపల్సరీ చేసుకోకలేదు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని నిమ్మకాయ తొక్కలను కూడా కట్ చేసుకుని చిన్న కొంచెం పెప్పరు సాల్ట్ వేసుకొని నవిలు కూడా తినడం వల్ల ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి మనకి చాలా మంది ఆటోఇమ్యూని డిజార్డర్స్తో తో ఉంటాయి వాళ్ళకి ఇది చాలా అద్భుతంగా ఔషధంగా ఉపయోగపడుతుంది గా అంటే మనకి మాంసాహారులు అసలు అంటే మనిషి అనేవాడు ఎవరు కూడా మాంసాహారాన్ని తినకూడదు మాంసం తినడం ద్వారా ఈ సమస్యలన్నీ మీకు అంటే చాలా మంది ప్రోటీన్ బాగా తీసుకోండి రోగాలను ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది మీకు తాత్కాలికంగా ఉపశమనాన్ని ఇస్తాయి తప్ప పర్మనెంట్ క్యూర్ ఇవ్వదు మానవుడు ఎవరూ కూడా మాంసాహారాన్ని భుజించకూడదు మాంసం అనేది మన ఆరోగ్య సమస్యలకు పరిష్కారం కాదు అందుకని ఏంటంటే మనకి మన ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ తగ్గాలి అనుకున్న సూర్యాసిస్ తగ్గాలి అనుకున్నా కూడా దొండకాయలు నిమ్మకాయలతో ఇది ఒక చర్మ వ్యవస్థకు సంబంధించినటువంటి కాయగూర దొండకాయ ఎండోక్రైన్ లెన్స్ వ్యర్ధాలు విసర్జించడానికి కావాల్సినటువంటి వ్యవస్థ నిమ్మకాయ ఇవి రెండు కూడా మనకి చాలా అద్భుతంగా ఉపయోగపడి ఆరోగ్యాన్ని మెరుగుపరచడం ఖచ్చితంగా గురువు చాలా చక్కగా చెప్పారండి నిజంగానే ఇష్యూ వచ్చిందంటే ఎందుకు వచ్చిందని ఫీల్ అవుతూ ఉంటారు సో ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఫంగల్ ఇన్ఫెక్షన్ రకరకాల స్టెరాయిడ్ బేస్డ్ క్రీమ్స్ అనేవి వాడుతూ ఉంటారు తగ్గదు అసలు అది సింపుల్ గా మీకు బాగా ఎక్కువ ఇబ్బంది పెట్టేస్తుంది కోర్టులో పుచ్చు బాగా ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు పొయ్యి మీద నూనె నువ్వుల నూనె వేడి చేసి దాంట్లో కొంచెం పసుపు ఒక వెల్లులపై దంచేసి ఆ రెండు చుక్కల గోరువెచ్చటి నూనెని రెగ్యులర్గా వేస్తూ ఉన్నా కూడా పైపుళ్ళు చాలా త్వరగా మరగడానికి అవకాశం ఖచ్చితంగా అండి చక్కటి ఇన్ఫర్మేషన్ గురువు గారు ధన్యవాదాలు సూర్యస్